Hi friends, welcome to Sashirekha Village vlogs. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. అందరూ బాగున్నారని కోరుకుంటున్నాను. ఈరోజు ఏంటంటే నేను పొలం దగ్గరకు ఇచ్చాను. ఎందుకంటే బూడిద గుమ్మడికాయ కోసం. మా పొలం దగ్గరే ఉంది, మా పెద్దనాన్న వాళ్ళది. ఇక్కడ వేశారు, రండి చూద్దాం. ఇది మొన్న కోసారు, అదన్నీ వేస్టేజ్ అనమాట. అది పక్కన పడేస్తున్నారు. బూడిద గుమ్మడి కోసం వచ్చాను. ఎందుకంటే రేపు అమావాస్య కదా, ఇంటి దగ్గర దిష్టి కోసం దిష్టి తీయాలి. మా నాన్న బూడిద గుమ్మడికాయ కోసుకురమ్మన్నారు, పెద్దనాన్న చేలో ఉంది కదా అనేసి. ఇక్కడ ఒకటి ఉంది చూడండి, ఇది వచ్చి సరిగా లేదు, కుళ్ళిపోయింది. ఇంకెక్కడైనా ఉందో చూసి, బాగుండేది చూసి కోసుకొని వెళ్దాము. ఇక్కడెక్కడ లేదు, ఇక్కడ ఒకటి ఉంది. అన్నీ పోయినాయి చూడండి. ఇవన్నీ మా పెద్దనాన్న చేళ్ళు. ఇక్కడ ఒకటి ఉంది. ఓకే, ఇది బాగుంది, ఇది కోసుకొని వెళ్దాము. ఇది ఒకటి, ఇంకొకటి మా నాన్న వాళ్ళకి ఒకటి, మాకొకటి. ఇది ఒకటి కోసుకుందాము, ఇంకొకటి చూద్దాం రండి. ఇవన్నీ పోయినాయి చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ ఒకటి ఉంది, ఇది చిన్నదిగా ఉంది, ఇది చిన్నదిగా ఉంది చూడండి. మనం ఇంకొకటి పెద్దదిగా ఏదైనా ఉందా చూద్దాం. ఇక్కడ ఒకటి ఉంది, ఇది పెద్దదిగా ఉంది, కానీ ఇది పోయి ఉన్నది. ఇది పనికి రాదు దిష్టి తీసేందుకు.
చాలా పోయినాయి, ఇవన్నీ పనికి రాదు. మా పెద్దనాన్న వాళ్ళు ఈ సంవత్సరమే బూడిద గుమ్మడికాయ వేశారు, అవన్నీ పోయింది. ఏం లాభం అయితే రాలేదు, నష్టపోయారు మా పెద్దనాన్న వాళ్ళు. వ్యవసాయం చేస్తేనే అంతే ఫ్రెండ్స్, ఒక్కొక్కసారి బాగా వస్తుంది, ఒక్కొక్కసారి నష్టపోతాము. ఇది బాగుంది చూడండి, ఇది బాగుంది, ఇది తీసుకుందాము. ఇవన్నీ వచ్చి చిక్కుడు చెట్టు. ఇవన్నీ వేశారు మా పెద్దనాన్న వాళ్ళు. ఇక్కడ ఒకటి ఉంది, మొన్నే కోసారనమాట. ఈ సంవత్సరం ఏంటంటే అందరూ వరి అవి వేస్తున్నారు, సరే మనం ఇది వేద్దాము, ఈ సంవత్సరం అయినా మనకు లాభం వస్తుందేమో అనేసి వేశారు. కానీ నష్టపోయారు మా పెద్దనాన్న వాళ్ళు. పెట్టుబడికే వచ్చిందంట. చూడండి, ఈ మొత్తం మా పెద్దనాన్న చేలే. ఇక్కడ ఉంది, అంతా చిన్న చిన్నవిగా ఉంది. ఇంతకుముందే కోసేశారు మా పెద్దనాన్న వాళ్ళు. ఆ వేస్టేజ్ ఫస్ట్లో చూశాను కదా, చూపించాను కదా, అది వేస్టేజ్ మొన్న కోసారు. ఇది కూడా పెద్దదిగానే ఉంది, ఇంకా పెద్దదిగా ఉంది. ఇంకొకటి చూడండి ఎంత పెద్దదిగా ఉందో. ఇది వెయిట్గా ఉంది, నేనే లేపలేకపోతున్నాను.
సజ్జల పైరు. ఇది వచ్చి మా నాన్న వాళ్ళది, ఇటు సైడ్ మా పెద్దనాన్న వాళ్ళది. బూడిద గుమ్మడికాయ ఇవంతా అదే వేస్తున్నారు. ఇంకోటి పెద్దది చూపిస్తాను రండి. చూడండి ఎంత పెద్దదిగా ఉందో, ఎంత వెయిట్. నేను ఇక్కడ నుంచి ఇంటికి కూడా తీసుకువెళ్ళలేను ఆ వెయిట్ని, రెండు తీసుకువెళ్ళాలి కదా. చూసారా, ఇవంతా మా పెద్దనాన్న వాళ్ళది. చాలా నష్టపోయారు ఫ్రెండ్స్. వ్యవసాయం అంటేనే అంతే, ఒక్కొక్కసారి లాభం వస్తుంది, ఒక్కొక్కసారి నష్టం వస్తుంది. కానీ వ్యవసాయంలో ఎక్కువ నష్టంగా వస్తుంది. గోగా కూడా వేస్తున్నది మా పెద్దమ్మ. ఇంటికి అప్పుడప్పుడు యూస్ చేసుకోవచ్చు. అన్నీ షాప్లోనే కొనలేము కదా, ఇప్పుడు అన్ని రేట్లు ఎక్కువైపోయినాయి. ఇవన్నీ ఒకే దగ్గర ఉంది మా పెద్దనాన్న వాళ్ళది, మా నాన్న వాళ్ళది, మా బాబాయ్ వాళ్ళది, ఇంకొక బాబాయ్ వాళ్ళది. ఈరోజు మా పెద్దనాన్న వాళ్ళ చెల్లి చూపించాను. నెక్స్ట్ మా నాన్న వాళ్ళది చూపిస్తాను ఏం పండించున్నారు చూడండి. ఇది వచ్చి వేప చెట్టు, గంగమ్మ చెట్టు. ఇది మేము చిన్నప్పటి నుంచి చూస్తున్నాము. ఎంత పెద్దగా ఉంది చూడండి. ఉయ్యాల్లో ఆడుకునే వాళ్ళం చిన్నప్పుడు. అమ్మ నాన్న వచ్చి పొలంలో పని చేసుకుంటా ఉంటే నేను అక్క తమ్ముడు ఈ ఉయ్యాల కింద ఆడుకునే వాళ్ళం, చెట్టు కిందే. రెండు చూసాం కదా, అది కోసుకొని తీసుకొని వెళ్దాం ఇంటికి. ఈ గుమ్మడికాయని పెళ్లి గుమ్మడికాయ అని కూడా అంటారు మా సైడు. మీ సైడ్ ఏమంటారో చెప్పండి, కామెంట్ చేయండి. మనం ఫస్ట్ అయితే చూసాం కదా, అవి తీసుకొని వెళ్దాము. ఇది కాదు, ఎక్కడ చూసానో మర్చిపోయాను, మళ్ళీ వెతకదాం. ఇది ఒకటి చూసాను కదా, చూడండి. నేనైతే ఇంట్లో టైం చాక్ ఏం తేలేదు, ఇది రాను కూడా లేదు. ఓకే, 1, ఇంకొకటి 1 దొరికింది, ఇక్కడ పెడుతున్నా. ఇంకొకటి చూద్దాం. మా పెద్దమ్మ ఎక్కడెక్కడ ప్లేస్ ఉందో అక్కడంతా కూరగాయలకి వేసేస్తున్నది, ఆకుకూరలు. ఇక్కడ కూడా వేస్తున్నది గోగాకు. మా పెద్దమ్మకి ముగ్గురు ఆడపిల్లలు, మా అక్క వాళ్ళు ముగ్గురు, ముగ్గురికి మ్యారేజ్ అయిపోయాయి. మా పెద్దనాన్న మా పెద్దమ్మ మాత్రం ఇంట్లో ఉన్నారు. ఇది ఇక్కడ ఒకటి ఉంది, ఇది రెండు. ఓకే, ఈ రెండు తీసుకొని వెళ్దాం. వెయిట్గా ఉంది. ఈ రెండు ఫ్రెండ్స్, ఒక్కోటి తీసుకొని పోయి అక్కడ పెట్టేసి వెళ్దాం. నేను ఇంటి నుంచే బకెట్ తెచ్చుకున్నాను, ఒకటే సరిపోయింది, ఇంకొకటి ఎక్కడేసేది పిల్ల, ఇంకొకటి తెచ్చుకున్నాను.
ఇంకొకటి పెద్దదిగా ఉంది. నా మొహానికంటే ఇది పెద్దది కనిపిస్తూ ఉంది చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఇవైతే తెచ్చి పెట్టుకున్నాను అంతే. ఇవి ఎత్తుకొని ఇంటికి వెళ్ళిపోతాను. Okay bye. అందరూ నా వీడియోని చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి వీడియోల కోసం నన్ను ఫాలో అవ్వండి. Thank you. Bye bye friends.